Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
గర్భగుడికి రెండు అడుగుల చదరంగల ఒక చిన్న ప్రవేశ ద్వారం ఉంది. దానిలో నుంచి తలదూర్చి లోపలికి చూస్తే jwaladevi బాగా దర్శనమవుతుంది. ఆ దేవి పక్కన నలభై అడుగుల త్రిశూలం ఉంది. ఈ jwaladevi అడుగు భాగం మల్లెపువ్వులాగా తెల్లగా ఉంటుంది. అడుగు భాగం అమ్మవారికి కింద భాగం చూస్తే మల్లెపువ్వులాగా ఉంటుంది. అక్కడ ఏమి ఆధారం లేదు. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎట్లా వస్తుంది అది? ఎవరు తలకాయ గీరుకొని తలకాయ పగలగొట్టుకున్నా కూడా ఎవరికి ఇది వరకు ఈ రోజు వరకు అర్థం కాలే ఎవరికి కూడా. ఇరవై నాలుగు గంటలు సతతంగా ఒకే సమంగా. ఇప్పుడు లోపల నుంచి వోల్కేనో అయితే గబగబా అని ఒకటి, దుడుదుడు అని ఒకటి, పొగ ఒకటి రావాలి కదా. అట్లా కానే లేదు. ఒక్క బూడిద లేదు అక్కడ, ఒక్క బూడిద వాసన లేదు. న్యాయంగా లోపల నుంచి వస్తే బూడిదతో రావాలి కదా, బొగ్గులు బూడిద ఇవన్నీ వాసన ఇవంతా రావాలి, వాసననే లేదు. అసలు మనం గ్యాసు పొయ్యి ఏమైనా మనం వెలిగిస్తే వాసన ఏమన్నా రావచ్చేమో, అది కూడా లేదు అక్కడ. నేను రెండు మాటలు వెళ్ళా, నా మనసంతా అక్కడే ఉంది. మళ్ళీ వెళ్ళాలని అక్కడ అర్చకులు, అక్కడ ఉండేటువంటి ధర్మం పెద్దలు ఇక్కడికి వచ్చారు. ఆయన వచ్చి చాలా సంతోషపడి మళ్ళీ పిలిచారు. అమ్మవారి కృప ఉంటే మళ్ళీ నేను వెళతా. అడుగు భాగం మల్లెపువ్వులాగా తెల్లగా ఉంటుంది, పైభాగం ఎర్రగా ఉంటుంది. ద్వారం లోపలికి తలపెట్టి రాధేశ్యామ్ అని మనం ఎంత పెద్దగా అరిస్తే లోపలి జ్వాల అంత పెద్దదవుతుంది. ఒత్తి వేసి కొంత నూనె పోసి విసిరినట్టు అవుతుంది అమ్మవారు. రాధేశ్యామ్ అంటే చాలు. ఆ స్వామి యొక్క పేరు రాధేశ్యామ్ అని పిలిచడం వైష్ణవి పేరు. వేరే ఏ ధ్వని చేసినా జ్వాల పెరగదు. అదే స్వరంలో వేరే ధ్వని చేయండి, పెద్దమ్మ అనండి, పెద్దమ్మ లేదు, చిన్నమ్మ లేదు, ఏది ఏ అదే అదే రాధేశ్యామ్ కృష్ణ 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 కాదు, నువ్వు మొత్తుకున్నా కూడా జ్వాల రాధేశ్యామ్ అని రావాల. రకారం దకారం శకారం మకారం, ఇది ఈ అక్షరాలు ఏమో ఏమో ఉన్నది, అంత శక్తి ఉంది రాధేశ్యామ్ అంటే. రాధేశ్యామ్ బోలో అంటూ ఉంటారు ఎప్పుడు ఉత్తర దేశం వాళ్ళు, సంత మహానుభావులు రాధేశ్యామ్ అంటారు. జై బోలో రాధేశ్యామ్ అని అంటూనే ఉంటారు. కథ మధ్యలో ఎన్ని మాటలు చెప్తారో చాలదు. అది మంచిదేలేండి, పడుకున్న వాళ్ళకు కూడా మెలకు అవుతూ ఉంటుంది. లేకపోతే అనుకుని పడుకుంటుంటారు. గట్టిగా రాధేశ్యామ్ అని పక్కవాడు అరిస్తే ఫోన్ చూస్తున్నా కూడా తీసి పడే కింద పడేస్తారు, భయపడతారు. మధ్య మధ్యలో అరుస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఆ రాధేశ్యామ్ అన్నప్పుడు పెరగటం వల్ల కూడా ఆ దేవిని వైష్ణవీదేవి అంటున్నారు. ఈ ఆలయంలో మరికొన్ని చోట్లలో కూడా ఇలాంటి జ్వాలలు ఉన్నాయి, కానీ అవి రాధేశ్యామ్ అంటే పెరగవు. అక్కడ ప్రధానంగా ఉండే అమ్మవారి దగ్గర వెళ్ళి రాధేశ్యామ్ అంటే గరగరగర ఆ అది అంటుంది అది ఆ శబ్దం. అవి పొద్దున్న నుంచి రాత్రి వరకు అక్కడే ఉన్నా నేను. అదే పని నాకు, రాధేశ్యామ్ చెప్పడం పని. అది వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. దాంతో వాళ్ళ స్నేహం కూడా పెరిగిపోయింది. అక్కడ అర్చకులకు ఉండే వాళ్ళందరికీ కూడా స్వామీజీ మీద చాలా ప్రేమ. ఏం చేసేది, ప్రత్యక్ష పూజ చేయండి అంటారు. ఏంటంటే చేయి పెట్టండి అంటారు. ఎవడు పెడతాడు చెయ్యి? ఎవరైనా చేసుకోవచ్చు అంటారు. అమ్మవారిని తకిలి నమస్కారం చేసుకోవచ్చు అంటారు. ఎట్లా? పాదాలు నమస్ నమస్కారం చేస్తారు, చుర్రు అంటుంది అంతే. ఈ పర్వతం కింద సహజ వాయువులు, పెట్రోలియం పదార్థాలు ఉన్నాయని, అందువల్లే ఈ జ్వాల ఇలా వస్తుందని కొందరు భావిస్తూ ఉంటారు. దీనిపై అనేక పరిశోధనలు కూడా చేశారు. అక్కడ రాశారు ఎన్నెన్ని పరిశోధనలు చేశారు. ఒకప్పుడు అక్బరు చక్రవర్తి ఈ క్షేత్ర పూజను మూఢనమ్మకంగా భావించి ఆయన డంగూరా వేయించాడు కూడా. ఈ ఆలయానికి వెళ్ళకూడదు, మూఢనమ్మకం అది. ఏం చేసినా కాలేదు. ఒకచోట ఏం చేశాడంటే ఈ జ్వాల వచ్చే చోటును ఇనప రేకులతో మూయించి వేశాడు. అంటే పెద్ద పెద్ద గడారాలు, గడపారాలు అంటాము. ఆ గడపారాల్ని ఆ హోల్ లోపల నుంచి వస్తుంది అమ్మవారు ఆ జ్వాల, దానికి వేసి ఉలికిల్లాగా కొట్టాడు. కొట్టి దాంతో ఇంత పెద్ద పెద్ద రేకులు, ఇంత పెద్ద పెద్దవి, ఇంత పెద్ద గ్రేజు ఉండేటువంటి వేసి వేయించాడు. వేయించి మూయించేశాడు.
ఎంత మూయించేసినా కూడా ఇట్లా వస్తుంది మా అమ్మవారి పక్క. కానీ అక్కడ మాత్రం ఏమైనా కూడా ఆగలేదు. అయినా జ్వాల ఆగలేదు. అక్కడితో ఆగక వాడు ఏం చేశాడు, దగ్గరలో గల ఒక నీటి ఊటను దారి మళ్లించాడు. ఈ జ్వాల మీదకి నిరంతరం ప్రవహించేటట్లు చేయించాడు. ఆ ఊటను వాడికేమి నవాబు కదా, ఏమైనా ఎంతైనా ఖర్చు పెట్టచ్చు. మనలాగా ఒక కొళాయి లోపల పోతే మనం ఇంట్లో వేయించుకోలేము దద్దమ్మలు, మనం చేత కాదు మనకు. ఎంతసేపు అయినా కూడా వెనకల ముందర చూస్తాం. అటు వాడికేమి ఒక నీటి బుగ్గనే తీసుకొచ్చాడు అక్కడికి. పైనుంచి ఉండేటువంటి నీటిని మళ్లించాడు. అవన్నీ ఉన్నాయి అక్కడ, అవన్నీ చూడవచ్చు. మళ్లించి దాంట్లో ఆ ఆ పైపును బిగించి లోపల నీళ్లు వేసి నీళ్లు వేయించాడు నీళ్లు వేయించాడు పోశాడు. నిరంతరంగా నీళ్లు పోయేటట్టుకు చేశాడు. నీళ్లు ఒక పక్క, రాధేశ్యామ్ ఒక పక్క. ఏం కాలే, అయినా జ్వాల ఆగలేదు. ఇలా నీటిని మళ్లించిన రోజున ఆ రోజు ఏమైందంటే అక్కడ ఢిల్లీలో అక్బరుకు కళ్ళు కనిపించడం మానేశాయి. అసలే ఆయనకే కొడుకు అని చెప్తారు, కానీ ఇక్కడ మనం అక్బర్కే అని చెప్తున్నాం, పర్వాలేదు. కళ్ళు కనిపించడం మానేశాయి. దాంతో అక్బరు స్వయంగా వచ్చి అమ్మవారికి పూజలు చేయించి మొక్కులు మొక్కుకొని కంటి చూపును పొందాడు. తన అపరాధానికి క్షమాపణ అడుగుతూ ఆనాడు అక్బరు చేయించిన పెద్ద వెండి గొడుగు ఇప్పటికీ ఆలయంలో ఉంది. అక్బర్ కాలంలో చేయించినటువంటి ఒక గొడుగు ఇప్పుడు అక్కడ పెట్టారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనే చోట్ల పురాణాల్లో ఉన్న ప్రత్యక్షంగా జ్వాలారూపమైన జ్యోతిస్సు కనిపించే క్షేత్రము ఇది ఒక్కటే. ఎంత చెప్పినా చాలదు నాకు. చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయినాను ఈ ఒక వైష్ణవి అమ్మవారిని గురించి. ఎందుకంటే రెండు మాటలు వెళ్ళా, మనసంతా అక్కడే ఉంది నాకు. అప్పుడప్పుడు రాధేశ్యామ్ అంటూ ఉంటా. హోమం చేసేటప్పుడు కూడా నేను రాధేశ్యామ్ అంట. విపరీతమైన పొగ వస్తుంది, ఎన్ని ఏమేమో చెరుకులంతా వేస్తారు. చెరుకు ఉంటే కట్టెలు, కట్టెలు అని అనకూడదు కాబట్టి చెరుకు అంటున్నాం. ఆ చెరుకు వేయటంతో విపరీతంగా నేను లోపల లోపలనే రాధేశ్యామ్ అని అంట. అది ఎంత అద్భుతమైనటువంటి పాట అది. వైష్ణవీ దేవ్యై నమః, వైష్ణవీ దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబికాయై నమః.
ॐ ऐं ह्रीं श्रीं ललिताम्बिकायै नमः।
ప్రత్యక్ష తేజో రూపిణి భజామి జ్వాల వైష్ణవీం.
ప్రత్యక్ష తేజోరూపిణీం భజామి జ్వాలా వైష్ణవీం.
ప్రత్యక్ష తేజో రూపిణీం భజామి జ్వాల వైష్ణవీం.
ప్రత్యక్ష తేజోరూపిణీం భజామి జ్వాలా వైష్ణవీం.
భజామి జ్వాల వైష్ణవీం.
భజామి జ్వాలా వైష్ణవీ.
వైష్ణవి. రాధేశ్యామ్ బలో రాధేశ్యామ్ రాధేశ్యామ్ రాధేశ్యామ్
రాధేశ్యామ్ రాధేశ్యామ్
రాధేశ్యామ్.
రాధేశ్యామ్.
For more videos like this, subscribe Big T V channel.